ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం బాధితులతో కిక్కిరిసిపోయింది. సోమవారం గుంటూరు జిల్లా కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తమ సమస్యల్ని పరిష్కరించాలంటూ జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి బాధితులు విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఆయా సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను లబ్ధిదారులకి అందించామని అన్నారు. రెవెన్యూ శాఖ పరిధిలోని పౌర సేవలు పారదర్శకంగా అమలు కావాలని అన్నారు. విధి నిర్వహణలో అలసత్వం వహిస్తే శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ మేరకు పలువురు బాధితులు తమ సమస్యల్ని మీడియాకు వివరించారు.
నా పేరు దొడ్డ అఖిలాండేశ్వర్ అండి. మాది తాడేపల్లి వైఎస్ఆర్ సెంటర్ ప్యారీ కంపెనీలో నివాసం ఉంటున్నామండి. 17 సంవత్సరాల నుంచి అక్కడ రైల్వే స్థలాల్లో మేము ఇల్లు వేసుకొని ఉంటున్నాం సార్. అది కోర్టులో ఉండడం వల్ల రైల్వే వాళ్ళకిను ఆ యజమానికి కోర్టు తేలిపోయింది. ఆ యజమాని ఏమో మమ్మల్ని ఇప్పుడు వచ్చి ఖాళీ చేయమంటున్నారు. మాకంటూ ఇల్లు లేవు. అక్కడ 50 కుటుంబాలు ఉంటున్నాం సార్ మేము. చిన్నపిల్లలు వేసుకొని పెద్దోళ్ళు, చిన్నపిల్లలు, ముసలి అందరూ ఉంటున్నాం. వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా అక్కడే నివాసం ఉంటున్నాం కాబట్టి మాకైతే ఇల్లు లేదు. మాకు ఈ నివాసం కావాలని ఎన్నిసార్లు అర్జీ పెట్టినా సరే పట్టించుకోవట్లేదు ఎవరు. ఇప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని తీసేయమంటున్నారు ఆ స్థలం గల యజమాని. మేము ఎటు వెళ్ళలేం పరిస్థితి, అద్దెలు కట్టుకోలేం సార్. మేము బయటికి వెళ్ళి అందరూ కూలి పని చేసి బతికే వాళ్ళు. ఏ రోజు పూట గడిస్తే ఆ రోజే బతుకుతాం సార్. అలాంటి మాకు ఇల్లు కావాలని ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం సార్. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాది ప్యారీ కంపెనీలో ఉంటున్నాం సార్. ఇది ఇన్నిసార్లు ఇప్పటికి దగ్గర దగ్గర 5-6 సార్లు అర్జీ పెడతానే ఉన్నాం. 17 సంవత్సరాల నుంచి మేము అర్జీ పెడతానే ఉన్నాం సార్. ఈ సంవత్సరం ఈ నెల ఇప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని మొన్న 4 రోజుల క్రితం వచ్చి మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసి ఇల్లులు ఇప్పటికిప్పుడు ఖాళీ చేసేయండి అని చెప్తున్నారు. మేము ఎటు వెళ్ళే పొజిషన్ లేదు. మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామంలో 1983 దగ్గర 83లో పంచాయతీరాజ్ ద్వారా మేడికొండూరు మెయిన్ రోడ్డు నుంచి పరమడవే పక్కగా వేమవరానికి రోడ్డు శాంక్షన్ అయింది. దానికి 83 దగ్గర నుంచి 2018 వరకు 2 సార్లు మెటల్ రోడ్డు కానీ వేయటం జరిగింది. దానికి 2017లో తారు రోడ్డు శాంక్షన్ అయితే ఆ తారు రోడ్డు శాంక్షన్ కావటానికి దాదాపు ఈ 3000 ఎకరాల్లో తలా 5 సెంట్లు 10 సెంట్లు కానీ అందరూ సంతకాలు పెట్టి ఆ ఉండ పోరంబోకి ఎక్స్టెండ్ చేసి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళ పొలం కూడా రోడ్డు ఇచ్చారు కాదు కాబట్టి ఆ తారు రోడ్డు నిర్మాణం అయింది. ఆ నిర్మాణాన్ని మేడికొండూరు ఒక భూస్వామి మెయిన్ రోడ్డు నుంచి 100 కిలోమీటర్ దూరంలో 100 మీటర్లు ఎడల్పున రోడ్డు ఆపేశాడు. అంతా అయిపోయినాక మెటల్ అన్నీ తోలినాక తారు రోడ్డు వేయకుండా ఆపి ఇప్పుడు అనేక ఇబ్బందులు పెట్టి అతను తారు రోడ్డు వేసే.